కాదు,
వద్దు, ఇంకో చాట అట్లా తిక్కదు, మళ్ళీ అదొక గోల. బుద్ధుడు బొమ్మల దగ్గర కొన్నావా లేదా అంతే. నమస్కారం. ఈరోజు మీరు చూడబోతున్న అద్భుతమైన ఆలయాలన్నీ కూడాను గయాలో ఉన్నటువంటి ప్రముఖ ముఖ్యమైన ఆలయాలన్నీ కూడాను మన వీడియో ద్వారా చూద్దాం. ఇక్కడ విష్ణుపాద టెంపుల్ మరియు బోధ్ గయా మరియు పదహారవ శక్తి అయినటువంటి మంగళగౌరీ దేవి ఆలయం, SITHAKUND, అక్షయ వాటిలా ఎన్నో ఆలయాలు, ప్రముఖ ఆలయాలన్నీ కూడాను మన వీడియో ద్వారా చూద్దాం. మేమైతే కాశీ నుంచి గయా వెల్ వెళ్తున్నాము. ఎందుకంటే మా కాశీలో రెండు మూడు రోజులు మేము ఉందామని, ముందుగా గయా చూసొద్దామని మేము బయలుదేరటం జరిగింది. గయాకి మేమున్న సోనార్పుర ఏరియా నుంచి అయితే బస్సెస్ ఉన్నాయి. మనము ఆ ట్రావెల్ బస్కి అయితే వెళ్ళి గయాకు వెళ్ళి మార్నింగ్ అన్నీ చూసేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చే పని అయితే సెవెన్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. మేము అక్కడ గయాలో మాకు ఎంత టైం పడుతుందో తెలియదు కాబట్టి మేము త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి గయాకి వెళ్ళాము. లోకల్గా ఉన్న ప్రైవేట్ ఆటో మనకి త్రీ హండ్రెడ్ తీసుకొని చుట్టుపక్కల ఉన్న ఆలయాలు మొత్తం మనకు చూపించడం జరిగింది. దాన్ని మన వీడియో ద్వారా మీకు వివరిస్తాను. మేము గయాకి వెళ్ళేటప్పుడు ముందుగానే మనకు బోధ్ గయా కనిపిస్తుంది. బోధ్ గయా నుంచి మనం తొమ్మిది కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్ల వరకు వెళ్తే మనకి విష్ణుపాద ఆలయం వస్తుంది. మన బస్సు అయితే బోధ్ గయా మీద నుంచే విష్ణుపాద ఆలయానికి వెళ్తుంది. దాన్ని మన వీడియో ద్వారా చూడవచ్చు.
గయాకి మేము చేరుకున్న తర్వాత ముందుగా అక్కడ ఉన్నటువంటి పాల్గు నదిలో స్నానం ఆచరించి ఆ తర్వాత విష్ణుపాద ఆలయానికి దర్శనానికి వెళ్ళటం జరిగింది. ఎంత పురాతనమైన ఆలయం అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు భూమండలం మీద ఇక్కడే కాలు పెట్టాడనేది పురాణం. ఆలయాన్ని భూమండలం మీద మొదటి మానవుడిగా భావించే స్వయంభూ మనురాజు నిర్మించారు. అలాగే ఈ ఆలయం అనేక సంవత్సరాలుగా చాలామంది పునర్నిర్మించడం జరిగింది. హిందూ చక్రవర్తి అశోక్ the great కూడా ఈ ఆలయాన్ని నిర్మించడంలో భాగస్వాములయ్యారు. పురాణాల ప్రకారం ఈ ఆలయ చరిత్ర చూసుకుంటే మనం సత్యయుగంలో గయాసురుడు అనే రాక్షసుడు అమితమైన విష్ణు భక్తుడు. తన ఇష్టదైవం అనుగ్రహంతో తన శరీరాన్ని తాకిన వారందరూ కూడాను ముక్తిని పొందే వరం ఆయన పొందాడు. తన మరణం ఒక్క త్రిమూర్తుల చేతిలోనే సంభవించాలన్న మరో వరం కూడా ఆయన దక్కించుకున్నాడు. ఆయనకున్న వరఫలం వల్ల ఆ రాక్షసుని యొక్క విపరీత చర్యలతో దేవతలందరూ కూడాను భయభ్రాంతులైపోయారు. కారణం ఏమిటంటే నరకం పూర్తిగా ఖాళీ అయ్యి ప్రతి ఒక్కరూ స్వర్గానికి వెళ్ళటం జరిగింది. దేవతల అనుగ్రహం కొరకు చేసే యజ్ఞయాగాదులు సంపూర్ణంగా నిలిచిపోయాయి. దేవతలందరూ కూడాను అశక్తులుగా మారిపోవటం జరిగింది. కలిసి త్రిమూర్తులను వేడుకుంటే త్రిమూర్తులు బ్రాహ్మణ రూపాల్లో ఆ గయాసురుని వద్దకు వెళ్ళారు. అప్పుడు ఆ గయాసురుడు అతిథి సత్కారాలన్నీ చేసిన తర్వాత వారి రాకకు కారణం అడిగాడు. లోకాలకు మేలు కలిగించే దివ్యమైన యాగం ఒకటి చేయి తలపెట్టామని, దానికి తగిన స్థలం కావాలని వారు అడగటం జరిగింది. ఈ భూమండలంలో ఎక్కడైనా వారి స్థలాన్ని ఎంచుకోవచ్చని గయాసురుడు వాళ్ళకి హామీ ఇవ్వటం జరిగింది. తాకితేనే మోక్షాన్ని ప్రసాదించే అతని శరీరం కన్నా పవిత్ర స్థలం ఎక్కడుంటుంది అని వారు అడగగానే ఆ దేహాన్ని యాగవేదికగా వినియోగించడానికి సమ్మతించడం జరిగింది. కాకపోతే వారం రోజుల పాటు నిర్వహించే యజ్ఞం సందర్భంగా గయాసురుడు ఆ యజ్ఞవేదిక నుంచి కదలకూడదు. కదిలితే యాగం భగ్నం అవుతుంది. దానికి తగిన ఫలితాన్ని రాక్షసుడు అనుభవించాల్సి వస్తుంది. అన్ని నిబంధనలకు అంగీకరించి తన శరీరాన్ని బాగా పెంచి యజ్ఞ నిర్వహణకు అనుకూలంగా ఆయన పడుకున్నాడు. త్రిమూర్తులు హోమం వెలిగించి యజ్ఞాన్ని ఆరంభించారు. ఆరు రోజులు గడిచిపోయాయి. గయాసురునిలో ఎలాంటి చలనం లేదు. ఒక్కరోజు గడిస్తే అతన్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఇంద్రుడు ఎలాగైనా అసురుణ్ణి కదిలించాలి అన్న నిర్ణయంతో కోడిలా మారి పెద్దగా కూత పెట్టడం జరిగింది. గడువు పూర్తయినది అని భావించిన గయాసురుడు అక్కడి నుంచి కదిలాడు. దేవతలు అతని శరీరం మీద పెద్ద శిలను ఉంచారు. దాని మీద శ్రీ మహావిష్ణువు పాదాన్ని అదిమి పెట్టడం జరిగింది.
గయాసురుడికి అర్థమైంది తనకి అంత్యకాలం సమీపించింది అని. అప్పుడు నిశ్చల మనసుతో శ్రీహరిని, శ్రీ మహావిష్ణువుని గయాసురుడు ప్రార్థించాడు. బ్రహ్మ శివ సమేతంగా శ్రీనివాసుడు తమ నిజరూపాలతో దర్శనమిచ్చి మరణాంతరం కూడా అతని శరీరం చాలా పవిత్రమైనదిగా నిలుస్తుందని, ఎవరైతే గయాక్షేత్రం సందర్శిస్తారో వారి జన్మజన్మల పాపాలు హరించుకుని పోతాయని, గతించిన వారికి ఈ క్షేత్రంలో పిండ ప్రదానం చేస్తే సద్గతులు పొంది వాళ్ళు మోక్షానికి వెళ్తాడనే వరప్రసాదం శ్రీ మహావిష్ణువు గయాసురునికి ప్రసాదించిన పవిత్రమైన పుణ్యక్షేత్రం ఈ గయాక్షేత్రం. ఇంకో చిత్రం ఏంటంటే గయాసురుడు తన యొక్క శరీరాన్ని ఎంత పెద్దగా పెంచి త్రిమూర్తుల యజ్ఞం చేయడానికి ఇచ్చాడు అంటే, తల ఉన్న ప్రాంతాన్ని శిరోగయ, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి విష్ణుగయ ప్రాంతం, అలాగే బొడ్డు ఉన్న ప్రదేశం నాభిగయ, బీర్జలాదేవి కొలువైనటువంటి శక్తిపీఠం జాజ్పూర్లో ఒడిశా రాష్ట్రంలో ఉన్నది. అలాగే పాదాలు ఉన్నటువంటి స్థలం పాదగయ పిఠాపురంగా ప్రసిద్ధి చెందింది. పాద ఆలయం శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం అయిన తర్వాత మళ్ళీ మేము ఇక్కడ ఉన్నటువంటి ఉపాలయాలన్నీ చూడటం జరిగింది. ఈ ఆలయం చుట్టుపక్కల సర్వేశ్వర మహాదేవాలయం మరియు ఫల్గుణి నది ఒడ్డునే ఉన్నటువంటి అమ్మవారి ఆలయం, అక్కడ పక్కనే ఉన్నటువంటి పురాతనమైనటువంటి వినాయకుని స్వామి ఆలయం అన్నీ దర్శించుకున్న తర్వాత మేము ఇక్కడ నుంచి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి సర్వేశ్వర స్వామి వారి ఆ ఆలయం కూడా ఇక్కడ దర్శించడం జరిగింది. ఈ ఆలయంతో పాటు మేము ఇక్కడ దగ్గరలోనే ఉండేటువంటి మంగళగౌరీదేవి ఆలయానికి ఇక్కడి నుంచి విష్ణుపాద ఆలయం నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది, ఆటోలో వెళ్ళటం జరిగింది. మంగళగౌరీదేవి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో పదహారవ శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారి వక్షోజాలు పడినట్టుగా పురాణం. అమ్మవారి వక్షోజాలను పోలిన యొక్క శిలనే మనం ఇక్కడ పూజిస్తూ ఉంటాం. దేవి ఆలయం చాలా పురాతనమైన ఆలయం, అలాగే చాలా చిన్న ఆలయం. ఈ ఆలయం లోపలికి వెళ్ళే ద్వారం కూడాను చాలా చిన్నగా ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల చిన్న చిన్న ఉపాలయాలు చాలానే ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు చిన్న అఖండ దీపం లాగా ఒక దీపం ఉంటుంది. అక్కడ పైన అమ్మవారి వక్షోజాలనే చిన్న శిలగా మనం పూజిస్తూ ఉన్నాము. ఇక్కడ అమ్మవారికి మనం ఎటువంటి పూజా సామాన్లు తీసుకెళ్ళినా కూడాను ఇక్కడ బయట ఆల ఆలయం వెలుపల కొన్న సామాను మనమే తీసుకెళ్ళి అమ్మవారికి స్వయంగా అలంక అలంకరించవచ్చు. ఆ సదుపాయాన్ని మనకి దేవాలయం వారు కల్పించారు. శక్తిపీఠాల చరిత్ర మనం ఒకసారి చూసుకుంటే, పూర్వం దక్ష ప్రజాపతి బృహస్పతి యాగం చేస్తారు. అందరినీ పిలుస్తాడు కానీ శివపార్వతులు మాత్రం పిలవడు. ఆకాశంలో అందరూ వెళ్ళటాన్ని చూసిన సతీదేవి వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారనే విషయం తెలుసుకుని శివుడితో నేను వెళ్తాను అని చెప్పి చెప్తుంది. పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని మహాశివుని వారు చెప్తారు. సతీదేవి వినదు, నా తండ్రి ఇంటికి వెళ్ళటానికి నాకు ఆహ్వానం ఎందుకు అని వాదిస్తుంది. శివుడు శివగణములతో తోడుగా సతీదేవిని వాళ్ళ ఇంటికి పంపిస్తారు. అక్కడికి వెళ్ళాక దక్ష ప్రజాపతి పుత్రికని పలకరించడు, ఎవరు పలకరించరు. సతీదేవిని పిలవని యాగానికి ఎందుకు వచ్చావని అంటారు. శివయ్య శ్మశానంలో ఉంటాడు, పాములు వేసుకుంటాడు అని శివనింద కూడా వేస్తారు. సతీదేవి ఈ అవమానం భరించలేక అక్కడే ఉన్నటువంటి అగ్నికుండంలో దూకి అమ్మవారు ఆత్మాహుతి చేసుకుంటుంది. తెలుసుకున్న పరమశివుని వారు తన యొక్క జటాజూటంతో వీరభద్రుని సృష్టించి దక్ష ప్రజాపతి తలని నరికి వేస్తాడు. యుద్ధం అయ్యాక శివుడు సతీదేవిని భుజం పైన వేసుకుని రుద్రతాండవం చేస్తాడు. బాధలో పడి లోకరక్షణ లోకరక్షణని మర్చిపోతారు. తర్వాత శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవిని ముక్కలుగా చేయగా అవి ఒక్కో భాగం ఒక్కొక్క దగ్గర పడ్డాయి. అవే అష్టాదశ శక్తిపీఠాలుగా ఇప్పుడు ఏర్పడ్డాయి. ఇప్పుడు మనం చూస్తున్న అమ్మవారు మంగళగౌరీదేవి పదహారవ శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారి యొక్క వక్షోజాలు పడ్డాయి అనేది పురాణం. అష్టాదశ శక్తిపీఠాలు పద్దెనిమిదిని కనుక మనం ఖచ్చితంగా దర్శించుకోగలిగితే అష్టైశ్వర్యాలతో పాటు సుఖ సంతోషాలతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయనేది పురాణం. మేము మంగళగౌరీదేవి ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఉపాలయాలు అన్ని అన్నీ కూడాను చూడటం జరిగింది. అక్కడి నుంచి అక్కడే ఉన్న కొండ నుంచి మనం కిందకి దిగిన తర్వాత రెండు కిలోమీటర్ల దూరం వెళ్తే కనుక మనకి పురాతనమైనటువంటి మహాదేవ మందిర్ కనపడుతుంది. ఈ మందిరంలో ఉన్న శివలింగం అచ్చం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరశురామలింగం మాదిరే పోలి ఉంటుంది. ఎంతో పురాతనమైనటువంటి ఈ శివాలయంలో ఎంతో విశేషమైన పూజలు జరుగుతాయి. మరియు శివరాత్రి పర్వదినాల్లో చాలా అద్భుతంగా ఈ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యతగా భక్తులందరూ కూడా తరలి వస్తారట. దానికి పక్కనే ఉన్నటువంటి అక్షయవట్, మేము వెళ్ళేసరికి పైకి వెళ్ళటానికైతే అనుమతి లేదు. మేము అక్షయవట్ కిందనే చూడటం జరిగింది. ఈ అక్షయవట్ ప్రత్యేకత ఏంటంటే సీతారాముల వారు కలిసి గయాకి పిండ ప్రదానం చేయటానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉండేటువంటి అక్షయవట్ వృక్షానికి దగ్గరే పిండ ప్రదానం చేశారట. అయితే అప్పుడు సీతమ్మ వారు ఆ వృక్షానికి ఒక వరం కూడా ఇవ్వటం జరిగింది. భూలోకం ఉన్నంతకాలం కూడాను ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి వృక్షం ఎండిపోదు అని అమ్మవారు వరం ఇచ్చారట. అలా ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఈ అక్షయవటి దగ్గరకు వస్తారు. చాలామంది పిండ ప్రదానం ఈ అక్షయవటి దగ్గర కూడా చేస్తారు.
అక్షయవట్ చూసిన తర్వాత మేము పాల్గొన నదికి అవతల పక్కనున్న సీతాకుండకి వెళ్ళటం జరిగింది. అక్షయవట్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలోనే SITHAKUND ఉంటుంది. ఈ SITHAKUND యొక్క చరిత్ర ఏమిటంటే, రాములు వారు మరియు లక్ష్మణులతో కలిసి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేస్తున్నప్పుడు ఇక్కడికి వారు వచ్చినప్పుడు సీతాదేవి ఈ చెరువులో స్నానం చేసిందని, అందుకే ఈ చెరువుకి SITHAKUND అనే పేరు వచ్చిందని పురాణం. ఈ ఆలయం యొక్క ఒక ప్రత్యేకత ఏమిటంటే బ్రహ్మపాదం మరియు అలాగే ఆలయం లోపల రాములు వారికి వెనక పిలకలాగా చిన్న జుట్టు ఉంటుంది. అలాంటి విగ్రహం కూడా మీరు ఎక్కడా చూసి ఉండరు. ఎన్నో పురాతనమైన శివలింగాలు చుట్టుపక్కల SITHAKUND చుట్టుపక్కల ఎన్నో ఆలయాలు ఉంటాయి. అలాగే ఆలయానికి బయట సూర్యచంద్రమూర్తి విగ్రహం చాలా శోభాయమానంగా ఉంటుంది.
ఇందాక దాంట్లోనే స్నానం చేసింది.
ఈ ఆలయంలో సీతాదేవి విగ్రహం మరియు దశరథ మహారాజు చేతి పిండాన్ని స్వీకరించడం కూడా SITHAKUND చారిత్రక మందిరంలో మనం చూడవచ్చు మన వీడియో ద్వారా. ఇక్కడ పాల్గొన్నది ఒడ్డున ఇసుక కింద గుప్తగంగా నది ప్రవహిస్తుందని పురాణం.
అదే
ఒక మరో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ సీతాదేవితో పాటు రాములు వారు మరియు లక్ష్మణ స్వామి కూడా తమ యొక్క పాదపద్మాలను ఉంచడం జరిగింది.
వెళ్దాం. ఓకే, అటు నుంచి మళ్ళీ వచ్చి మళ్ళీ మళ్ళీ అటు నుంచి మళ్ళీ వెళ్ళడానికి.
బీహార్లోని ముంగేర్లో ఉన్న సీతాకుండులు వంటి ఇతర ప్రదేశాల్లో ఉన్న సీతాకుండులు ఉన్నప్పటికీ గయాలో ఉన్నటువంటి సీతాకుండుకు ప్రత్యేకమైన చరిత్ర ఉన్నది. తప్పకుండా మీరు ఈ ప్రాంతాన్ని కూడా దర్శించండి.
ఆ,
దర్శనం అయిన తర్వాత మేము బోధ్గయాకి బయలుదేరటం జరిగింది.
ఇక్కడే.
బోధ్గయ ఇక్కడి నుంచి తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. ఆటో వాళ్ళు అయితే మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. బోధ్గయ నుంచి మళ్ళీ గయాకు వచ్చి మనం ఇక్కడి నుంచి బస్సులో కాశీ వెళ్ళేవారు కాశీ వెళ్ళవచ్చు, లేదా ఇటు నుంచి అయోధ్య కూడా వెళ్ళవచ్చు. బోధ్గయాలో గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందిన చెప్పబడే బోధి వృక్షం ఇక్కడే ఉన్నది. అలాగే హిందూ జగన్నాథ ఆలయం, అలాగే బోధ్గయాలో చిన్న చిన్న బౌద్ధాలయాలు చాలానే ఉన్నాయి. ఇక్కడ మేము మొబైల్ ఫోన్ అయితే ఎలవలేదు. అయితే ఈ ఆలయంలో మనం ఎన్నో చారిత్రాత్మకమైన ప్రదేశాలు లోపల చూడవచ్చు. ఖచ్చితంగా ఇక్కడికి మాత్రం మీరు వస్తే బోధ్గయ కూడా దర్శించండి. ఇదో కొత్త అనుభూతినైతే మనకి మిగులుస్తుంది. ఇక్కడ ధ్యానం చేసే బౌద్ధ సన్యాసులు వందల మంది ఇక్కడ ఉంటారు. బోధ్గయాలో the great Buddha విగ్రహం అని పిలువబడే ఎనభై అడుగుల బుద్ధ విగ్రహం కూడా బుద్ధగయలో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్లో ఈ ఈ గొప్ప బుద్ధ విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారు.
పెద్ద బుద్ధ విగ్రహాన్ని కూడాను మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు. తప్పకుండా మీరు గయా వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని కూడా, బోధగయాను కూడా మీరు దర్శించండి. బోధగయ మొత్తం చూడాలంటే మనకి హాఫ్ డే పైనే పడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎన్నో ఎన్నో చారిత్రాత్మక పురాతనమైన బుద్ధ విగ్రహాలతో పాటు బుద్ధుని యొక్క ఇల్లు అని, బోధి వృక్షం అని ఇలా చాలానే ఉన్నాయి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. తప్పకుండా మీరు కాశీకి దగ్గరకు వచ్చినప్పుడు గయాలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ కూడా దర్శించండి.
వద్దు, ఇంకో చాట అట్లా చిక్కదు, మళ్ళీ అదొక గోల. బుద్ధుడు బొమ్మను దగ్గర కొన్నావా లేదా అంతే. నేమ్స్ ఏమన్నా రాశారా మనకు తెలిసిద్దా చెప్పు.